మొత్తం గాలికి మొత్తం అంతా వచ్చేస్తుంది. చూసారా గాలి మొత్తం భయం భయంగా ఉంది మాకు, ఆందోళన. ఎప్పుడు కూడా కని విని ఎరగనట్టు మనకి తుఫాను చూపిస్తుంది. అది గోదావరి అసలు ఇటువంటి పరిస్థితుల్లో కూడా పైకి రాదు. అలాంటిది ఎలా ఉందో చూద్దాం రండి. అయ్యడమ్మా, అసలు ఎప్పుడు ఎగసిపడేలా వచ్చి రోడ్డు అంతా మొత్తం మునిగిపోయిందిరా.
వస్తుంది, చాలా గట్టిగా వస్తుంది. ఎండి మునిగిపోయి.
కనీ విని ఎరగనట్టు గత ముప్పై సంవత్సరాలుగా ఎప్పుడు చూడలేదు అంటున్నారు జనం అందరూ కూడా. ఇక్కడ మొత్తం రోడ్డు కూడా మునిగిపోయేలా వచ్చేసింది. మా గోదావరి చాలా విరుచుకు పడుతున్నాయన్నమాట. గోదావరి దగ్గరలో కూడా కెరటాలు బీభత్సంగా ఉన్నాయని చెప్పేసి ఆందోళన చెందారు చాలామంది. ఇప్పటికీ మాకు రోడ్లు పక్కన పెట్టుకున్న వలలు కూడా సైతం కొట్టుకుపోయాయండి.
ఊరంతా చీకటిమయంతో నిండిపోయిందన్నమాట.
నిజంగా చాలా బాధ భయం భయభ్రాంతులు చెందుతున్నారు జనం అంతా.
జనాల్లో ఉన్న దీపాలు కూడా అన్నీ అయిపోయి తెచ్చుకున్న సామాన్లు కూడా అయిపోయి అన్నట్టుంది.
అర్ధరాత్రి సుమారు రెండున్నర అవుతుందండి. చాలా అంటే చాలా దారుణంగా ఉందన్నమాట. మరి ఈ వీడియో మీరు చూసి తెలుసుకుంటారు, అన్నీ చేస్తారని చెప్పేసి వీడియో తీసడం జరిగిందన్నమాట. మరి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టడం మర్చిపోకుంటాను. చీకట్లో కూరుకుపోయిన ఓడలు మొత్తం అసలు ఏ ఇంటికి కూడా దీపం లేదు. చాలా దారుణంగా జనం అంతా రోడ్ల మీద తిరుగుతున్నారు. వాటర్ అంతా వచ్చేస్తుంది.